కీర్తిశేషులు జిల్లా పెళ్లి అరుణ గారి జన్మదిన సందర్భంగా వృద్ధులు వికలాంగులకు వితంతులకి బట్టలు పంపిణీ కార్యక్రమం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో జిల్లా పెళ్లి అరుణ గారి జన్మదిన వారి భర్త కర్ణ జిల్లా పెళ్లి దత్తం గారు వృద్ధులు వికలాంగుల వితంతులకి బట్టలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ నా జీవిత భాగస్వామి నన్ను వదిలిపెట్టిపోయినప్పటికీ ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాలు చేస్తున్నామో ఆ విధంగా చేయాలన్న ఉద్దేశంతోనే ఈరోజు బట్టలు పంపిణీ కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమంలో హోటల్ సత్యం, రంజిత్, మధు, సదా తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా.